కాబట్టి ఆయన ఆలోచన వారసత్వం భవిష్యత్ తరాలకు. అసలు గద్దర్ అంటే పాట, మాట, విజ్ఞానం, రాజకీయం ఇవన్నీ కూడా కలిసి ఉన్నాయి. అందుకు కలిసి తిరిగిన వాళ్ళందరికీ తెలుస్తుంది గద్దర్ అంటే ఒక్క పాట మాత్రమే కాదు, ఆయన ఆలోచన విధానాన్ని రేపటి తరానికి ప్రొక్యూర్ చేయాలంటే కూడా ఆయనకు ఒక సాంస్కృతిక సెంటర్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావించింది. దానికి స్థలంతో పాటు ఏ విధంగా ఉండాలనేది కూడా ఫౌండేషన్తో కలిసి రేపు భవిష్యత్తులో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దాంట్లో మేము కూడా క్రియాశీలకంగా ఉంటాం. ముఖ్యమంత్రి గారు ఆ రోజు పాల్గొంటారు. మ్యాక్సిమం నాకున్న సమాచారం అయితే పాల్గొనాలని నిన్ననే రిక్వెస్ట్ కూడా చెప్పినాం. రెండోది, ఈరోజు ప్రభుత్వం తరపున చేస్తున్న కార్యక్రమం ఒకటైతే, ప్రజల తరపున నేను కూడా ప్రజాసంఘంగా ఉన్నా కాబట్టి, గద్దరన్న అభిమానిగా ఉన్నా కాబట్టి చెప్తున్నా, ఆయన ఆలోచనలు ఎంతో సమాజం తీసుకున్నది, తన ఆలోచనల్ని, ఆయన సేవల్ని కూడా చాలామంది కొనియాడినాం. కానీ నిజంగా ఆయన యొక్క ఆశయాలకు, ఆయన యొక్క ఆశయ సాధన కోసం కట్టుబడి ఉండేందుకు ప్రజా సంఘాలుగా వేదిక మీద అందరూ మాట్లాడలేకపోతే కూడా వాళ్ళందరి తరపున భవిష్యత్తులో ఆయన కార్యాచరణ కొరకు పూనుకునే ఒక ఆలోచన ఉంది. కాబట్టి దానికి ఫౌండేషన్ పెద్దలు నారాయణ గారు కానీ, శాంతా సిన్హా గారు కానీ మీరందరూ ఆలోచించి ఒక ఏదో చనిపోయిన కొన్ని సంవత్సరాలకు మాత్రమే కార్యక్రమాలు అనేది కాకుండా అదొక దీర్ఘకాలిక ప్రణాళికగా గద్దర్ ఒక సజీవ నదిగా ఎట్లా భవిష్యత్ తరాలకు తనకు ఆలోచన ధారను పంచాలనేది ఒక ఉండాలని చెప్పి నేను అల్లం గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ప్రభుత్వం దీన్ని బాధ్యతగా తీసుకుంటుందని మాత్రం చెప్పగలను. రేపు ఎల్లుండో నేను కూడా ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఈ అంశాన్ని ప్రస్తావన తీసుకొస్తా. రెండవది, పెద్దలు ఈ దేశ ప్రధానమంత్రి గారు గౌరవ్ మోదీ గారు, నరేంద్ర మోదీ గారు తనకు పద్మ విభూషణ్ లాంటి అవార్డును కూడా ఈసారి ఇవ్వలేకపోయినా భవిష్యత్తులో ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆ మొడాలిటీస్ ఏమున్నాయి, ఎంతవరకు మనం ఫుల్ఫిల్ చేయగలిగినాం అనే విషయం పక్కన పెడితే ఈరోజు మందకృష్ణ గారికి ఇచ్చిండ్రు, అందరం కూడా సంతోషపడుతున్నాం. అట్లనే గద్దర్ గారికి కూడా ఇవ్వాలనేది పద్మ విభూషణ్ లాంటిది ఇచ్చి సత్కరిస్తే నాకు తెలిసి ప్రపంచ గాయకుడాలను ఆ పదం ఏమనాలి కరెక్ట్గా, ఆయన వాగ్గేయకారులు, బ్యాలడీర్, ది బ్యాలడీర్గా ప్రపంచ స్థాయిలో తన యొక్క ఆలోచనలు ఉన్నందుకు గౌరవ నరేంద్ర మోదీ గారు పద్మవిభూషణ్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you very much.